ఇది గుడ్ టచ్. ఇలా అన్నా సరే, అంటే ఎవరైనా నాన్న అయినా సరే, ఇంట్లో నాన్న అయినా సరే, ఇలా అన్నా, ఇలా అన్నా, లేదంటే ఇలా అన్నా, జస్ట్ ఇలా అన్నా దగ్గరికి అందులో ప్రేమ అనేది ఉంటుంది. ఇవి కాకుండా షేక్ హ్యాండ్ ఇచ్చిన ఇవన్నీ గుడ్ టచ్, మంచివి. అది కాకుండా బ్యాడ్ టచ్ అనేది చెప్పండి, తెలియజేస్తారు.
తెలియజేస్తారు పిల్లలకి.
బ్యాడ్ టచ్ చెప్పండి అమ్మా.
Bad touch, bad touch, bad touch.
అదన్నమాట. అంటే ఎవరైనా పిల్లలు కానీ ఇంట్లో తల్లిదండ్రులకైనా అదే నాన్న అయినా సరే కొన్ని బ్యాడ్ టచ్లు అనేవి చేసినప్పుడు పిల్లలు చెప్పమని చెప్పాలి మనం పిల్లలకి. మీకు ఎవరైనా ఇలా ఎప్పుడైనా ఇలా టచ్ చేసినప్పుడు ఇంటికి వచ్చి చెప్పండి, లేదంటే మీ టీచర్తో చెప్పండి అని చెప్పండి. సరేనండి? తప్పనిసరి చెప్పాలి. ఇది మెయిన్ అనమాట మన పిల్లలకి, మెయిన్ ఆడపిల్లలకి ఖచ్చితంగా చెప్పి తీరాలి. చెప్తే వాళ్ళకు ఒక అవగాహన వచ్చి కనీసం ఇంటికి వచ్చినప్పుడు అమ్మతోనైనా లేదా టీచర్తోనైనా చెప్తారు. ఇది మన బాధ్యత. సరేనండి? ఓకే, కూర్చోండి.